నమస్కారం, S R seven T V news channel కి స్వాగతం. ఒక మనిషి ఆరోగ్యంగా ఉండాలన్నా వారు ఉంటున్న ప్రాంతం పరిశుభ్రంగా ఉండాలి. నిత్యం ఎటువంటి చెత్తా చెదారం లేకుండా శుభ్రంగా ఊడుస్తూ ఉన్న ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచాలి. ఇలా పరిశుభ్రంగా ఉంచాలి అంటే ఎవరో ఒకరు ముందుకు వచ్చి పని చేయాలి. వారి జీవనం గడవడానికి ఆ పనికి తగ్గ ఫలితం జీతం రూపంలో తీసుకోవాలి. కొన్నాళ్లుగా ఈ ప్రాంతంలోనే పనిచేస్తూ ఇక్కడే రాత్రిపూట వాచ్మెన్ గా, పగలు స్వీపర్ గా పనిచేస్తూ హాస్పిటల్ ని పరిశుభ్రంగా ఉంచే బాధ్యత చేపట్టిన ఒక మహిళ హీన దీన గాథ ఇది. ఇది ఏజెన్సీ ప్రాంతం. ఈ ప్రాంతంలో మెరుగైన వసతులతో చర్ల మండల కేంద్రంలో ఏర్పాటు చేయబడ్డ ప్రభుత్వ ఆరోగ్య కేంద్రం ఇక్కడే. గత కొంతకాలంగా పనిచేస్తూ జీవనం సాగిస్తున్న పెద్ది పార్వతి అనే మహిళను మా ఎస్ఆర్ సెవెన్ టీవీ పలకరించగా కంటతడి పెడుతూ బోరున విలపించింది.
ఇన్నాళ్ళు పనిచేసినా జీతం పెరగకపోయినా ఇదే ఉద్యోగం అనుకొని కష్టపడి పనిచేసింది ఈ మహిళ. ముగ్గురు ఆడపిల్లలకు తల్లిగా ఉంటూ భర్తను కోల్పోయిన భార్యగా జీవనం సాగిస్తూ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉద్యోగం చేస్తున్నానంటూ సంతోషపడుతూ రెండు వేల రూపాయల జీతానికి పనిచేస్తున్న మహిళకు నేడో రేపో కష్టం రాబోతుంది. తక్కువ జీతానికి పనిచేస్తున్న పని కాస్త ఇకపై జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడిందంటూ ఉన్నతాధికారులు చెప్పడంతో తనలో తానే కుమిలిపోతూ పిల్లలను ఎలా పోషించుకోవాలి అంటూ తన బాధను పలుమార్లు జిల్లా ఉన్నతాధికారులకు విన్నవించుకున్నా పట్టించుకున్న పరిస్థితి కనిపించలేదు.
నా పేరు పార్వతి సార్. నేను ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలు బట్టి పని చేస్తాను. ఇంకా ఆ పని ఈ పని చేస్తానన్న సార్. మరి రెండు అప్పుడు ఐదు వందలే సార్ ఫస్ట్లో. వాళ్ళ పని అంతా హాస్పిటల్ అంతా పని చేసేదాన్ని సార్. మరి నాకు జీతం కూడా పెంచట్లేదు. పెంచుతారని అనుకునేలోపు మళ్ళీ వీళ్ళు శ్రీధర్ సార్ వచ్చినాక ఇక ఆయన రెండు వేలు ఇచ్చింది సార్. ఇచ్చినాక ఈ నుంచి కొయ్యూరు వెళ్ళిపోయింది సార్ హాస్పిటల్. కొయ్యూరు వెళ్ళిపోయినాక నన్ను ఇక్కడే పెట్టిండ్రు సార్. ఇక్కడ పెట్టి మరి అక్కడ పని చేసి ఇక్కడ డబ్బులు ఎట్ట ఇవ్వాలని అన్నారు సార్ శ్రీధర్ సార్. అంటే మరి ఎట్లా సార్, మరి నేను ఇన్ని సంవత్సరాలు చేసిన కదా అంటే అన్నాడు కదా సార్, నేనైతే ఒక్కరికే ఇస్తాను కానీ నేను ఇద్దరికి ఇయ్యనని చెప్పిండు సార్. మరి నా పరిస్థితి ఏంటి సార్ అంటే, మరి ఏమమ్మా నేనైతే ఒక్కరికే ఇస్తాను జీతం, ఇద్దరికి ఇవ్వలేనని, మీరు ఎట్లన్నా చేసుకోండి అని అనేసిండు సార్ శ్రీధర్ సార్.
ఇప్పుడు మీకు ఒక్కరికి ఎంత ఇస్తున్నారు?
ఇక రెండు వేలే సార్ అక్కడ కూడా ఆయనకు.
ఇప్పుడు ఎంతకాలం చేస్తున్నావు నువ్వు?
పద్దెనిమిది సంవత్సరాలు చేస్తాను సార్. పద్దెనిమిది సంవత్సరాలు మమ్మల్ని మానేయమంటాను సార్. మరి మమ్మల్ని మానేయమంటే మేము అడిగినాం కదా సార్, మరి ఎన్ని సంవత్సరాలు బట్టి చేసినాం కదా సార్, మరి మాకు ఎట్లా సార్, మాకు పని లేదు కదా సార్, మరి ఎక్కడ చేయాలి మళ్ళీ ఏం చేయాలంటే సార్ మరి నాదేదో నాకు తెలియదమ్మా, నాకైతే బడ్జెట్ రావట్లేదు, రాకపోవటం వల్ల ఇట్లా సార్ అన్నాడు. మరి నేనైతే ఒక్కరికే పెట్టుకుంటా కానీ ఇద్దరు మనిషికైతే పెట్టను సార్ అన్నాడు. అంటే నేను వచ్చి మళ్ళీ ఇక్కడకు చెర్లకు వచ్చి మరి ఈ ఈ డాక్టర్ గారితో చెప్పాను సార్. చెప్తే ఈ డాక్టర్ గారు అన్నాడు కదా, సరే అమ్మా ఎన్ని సంవత్సరాలు బట్టి చేసినావు కదా పార్వతి, మరి ఎట్లా మేము అదో ఇదో చేసి మేము తలంత వేసుకొని ఆ రెండు వేలు ఏదో మేము ఇస్తాం సార్ పార్వతి అని చెప్పింది సార్. చెప్పినాక ఇక్కడే చేస్తాను సార్. మళ్ళీ మమ్మల్ని అయితే తీసేసిండ్రు, ఆ నర్స్ అయినా ఒక్కరినే పెట్టుకున్నారు సార్. రోజు మరి కాపలుగా ఉంటాను సార్. మరి అదే మరి నా పిల్లలు ఏమైపోవాలో నేనేమైపోవాలి సార్, నా బతుకులు ఎట్లా సార్, నాకు ఇల్లు లేదు పొల్లు లేదు సార్, మరి నేను ఎట్లా అన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నా కదా, నా కాపాడండి సార్, నా పిల్లల్ని నా కుటుంబాన్ని కాపాడ, నాకు జీతం కూడా పెంచాలి సార్. మరి ఎన్ని సంవత్సరాలు బట్టి చేసిన ఏదన్నా పని కల్పించాలి సార్.
అమ్మ మా చిన్నప్పుడే ఇక్కడ పనిలో చేరింది. అప్పటి నుంచి ఎంతో కష్టపడుతూ మమ్మల్ని పెంచుతూ వచ్చింది. ఇప్పుడు ఈ పని కాస్త లేదంటే మేము ఎలా బతకాలి, మా బతుకు అగమ్య గోచరంగా ఉంది అంటూ తన కూతురు మానస చెబుతున్న మాటలు ఒకసారి మీరే వినండి.
నమస్తే అండి అందరికీ. నా పేరు మానస. మా అమ్మ ఎన్నో సంవత్సరాల నుంచి హాస్పిటల్లో పనిచేస్తుంది. ఎప్పటి నుంచి అంటే నా చిన్నతనం నుంచి ఇరవై సంవత్సరాలుగా అవుతుంది. స్టార్టింగ్లో ఐదు వందలు ఇచ్చారు. ఇప్పటికీ ఇన్ని సంవత్సరాలకి రెండు వేలు చేశారు. ప్రస్తుతానికి మా ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంది. మేము ముగ్గురు ఆడపిల్లలం, నేను మధ్యలో అమ్మాయిని. మా అక్క డిగ్రీ అయిపోయింది, నేను బీఎడ్ అయిపోయింది, ఇప్పుడు పీజీ చేస్తున్నా. మా చెల్లి నర్సింగ్ అయిపోయింది.
మా అమ్మ ఇన్ని సంవత్సరాలుగా చేసినా ఏ విధమైన సహాయం చేయరు. అట్లీస్ట్ జీతాలు పెంచమని ఎన్నిసార్లు అడిగినా ఏం చేయలేదు. లాస్ట్ టైం కూడా అనుదీప్ సార్ వచ్చి అడిగారు, చెప్పారు. అమ్మ పాపం వాళ్ళ కాళ్ళ మీద కూడా పడింది. సారేమో అన్ని విధాలుగా చేస్తా అన్నారు. అంతలోనే సార్కి ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల మాకు ఏ సహాయం అందలేదండి. అందుకు మేము ముగ్గురం ఆడపిల్లలే అండి. ఏదో అట్లా గవర్నమెంట్ స్కూళ్ళల్లోనే చదువుకుంటూ వచ్చాము ఇప్పటి వరకు. ఇప్పటికీ నేను గవర్నమెంట్లోనే చదువుతున్నాను పీజీ. మాకు ఎట్లాంటి ఇన్కమ్ లేదు. మేమేం చేద్దామన్నా ప్రస్తుతానికి ఏం కుదరట్లేదు. మీరే ఏ విధంగా అయినా హెల్ప్ చేయండి సార్. మేమందరం ఆడోళ్ళమే ప్రస్తుతానికైతే. ఇప్పుడు ఎవ్వరు లేరు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది కానీ మాకు ఎలాంటి ఇన్కమ్ లేదు. మా అమ్మ ద్వారానే మేము బతుకుతున్నాం. ఎంతో పెన్షను రెండు వేలు, ఇందులో ఇచ్చేది రెండు వేలు, అది కూడా ఇన్ని సంవత్సరాలుగా. మాకు ఎట్లాంటి ఇన్కమ్ లేదు, వేరే సోర్స్ కూడా లేదు. మేమేమైనా చేస్తున్నామంటే మాకు లేదు. ఇక్కడ చర్లలో ఏం దొరుకుతాయి? కానీ ఇంకా స్టిల్ చదువుకుంటున్నాం కాబట్టి ఇక ప్రస్తుతానికి అయితే ఇంక అట్లా గడిపేస్తున్నాం. మా యందు దయించి కొంచెం ఇన్కమ్ పెంచేలా చూడండి. మా అమ్మకు కూడా ఏమైనా ఉద్యోగం కల్పించేలా చూడండి. ఈ ఒక్క స్వీపర్ పోస్టులే కాకుండా అమ్మ డెలివరీస్ కూడా చేస్తుంది. నైట్ టైం కూడా అమ్మదే డ్యూటీ. నైట్ టైం ఏమైనా డెలివరీస్కి వచ్చినా కానీ మా అమ్మే చూసుకుంటుంది మొత్తం. వాళ్ళకి సిస్టర్లకి హెల్ప్ చే హెల్పింగ్గా ఇంక అన్ని విధాలుగా ఉంటుంది. కానీ మా అమ్మకి ఎలాంటి ఇన్కమ్ ఇంక్రిమెంట్ అనేది లేకుండా పోతుంది. ఇన్ని ఇయర్స్గా చేస్తున్నా కానీ ఎట్లాంటి ఇంక్రిమెంట్ లేదు సార్. మా కొన్ని కొన్ని సందర్భాల్లో అంబులెన్స్లో వాళ్ళతో పేషెంట్లతో పాటు ఎవరు రాకపోయినా మా అమ్మే ఎక్కిచ్చేది. అర్ధరాత్రి సమయంలో మా అమ్మే అంబులెన్స్లో ఎవరు వాళ్ళతో పేషెంట్లతో పాటు ఎవరు రాకపోయినా మా అమ్మే చూసుకునేది మొత్తం. వాళ్ళతో పాటు కొంచెం హెల్ప్ఫుల్గా వాళ్ళకి చెప్పడం అన్ని విధాలుగా మా అమ్మే చూసుకునేదండి. మా అమ్మకి జీతం పెంచండి, లేదా ఏమన్నా పర్మనెంట్ అయినా చేయండి సార్. ఇన్ని సంవత్సరాలు అవుతుంది కదా, జీతం కూడా పెరగలేదు కాబట్టి ఉన్నతాధికారులు మేము ఇదే కోరుకుంటున్నాం. మాకు కొంచెం జీతం పెంచితే మేమైనా ఉండడానికి క కనీసం మాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇట్లాంటి ఇన్కమ్ లేకుండా ఉంటే మేము ఎట్లా గడపాలో మాకు అర్థం కావట్లేదు. రోజు రోజుకి ఇంకా దిగజారినట్టు ఉంటున్నాం మేము. కొన్ని కొన్ని ఇన్ని ఇయర్స్ అయినా సంవత్సరానికి ఒకసారి ఇస్తున్నారు సార్ మాకు జీతాలు. మా అమ్మకి జీతాలు సంవత్సరానికి ఒకసారి ఇస్తున్నారు. అది కూడా రెండు వేలలో సంవత్సరానికి ఒకసారి అంటే ఎంత ఇన్కమ్ మీరే చేయండి సార్. ఇన్ని సంవత్సరాలుగా చేస్తున్నా కానీ లాస్ట్ టైం నిన్న మొన్న ఇక్కడ నుంచి తీసేస్తాం మిమ్మల్ని, ఇక ఎట్లాంటి ఇన్కమ్ లేదు మీ నుంచి, మా పైనుంచి ఏం రావట్లే, మీకేం ఇవ్వాలి మేము అని అంటున్నారు వీళ్ళు. కానీ ఏం చేయాలో అర్థం కావట్లే. మా అమ్మకి ఇన్ని సంవత్సరాలుగా చేసి మళ్ళీ ఇప్పుడు తీసేస్తానంటే మేము ఏం చెప్పాలి వీళ్ళకి? వీళ్ళైనా ఆలోచించాలి, మీరైనా ఆలోచించండి సార్. ఏ విధమైన ఇన్కమ్ లేదు, బయట మేము ఏమైనా చేద్దామన్నా మాకు అంత సోర్స్ లేదు ఇక్కడ. సో మీరే ఆలోచించండి సార్.
హెల్త్ డిపార్ట్మెంట్ వారిని కోరుకుంటున్నాము. ఇన్ని సంవత్సరాలుగా చేసింది కాబట్టి ఏదో ఒక ఉపాధి కల్పించి మా అమ్మకు కూడా ఈ విధంగా చేస్తారని, కొంచెం ఏదన్నా ఇన్కమ్ పెరిగేలా చేస్తారని కోరుకుంటున్నాం.
చాలీ చాలని జీతంతో జీవనం కొనసాగిస్తున్నా పర్వాలేదు, కానీ ఎప్పటికైనా ఉద్యోగం పర్మనెంట్ చేస్తారేమో అనుకున్న గిరిజన మహిళ పార్వతీకి ప్రభుత్వమే ఆసరా చూపించి తనకు పని కల్పించి వారి కుటుంబంను కష్టాల నుండి గట్టెక్కించాలని జిల్లా ఉన్నతాధికారులు పెద్ది పార్వతీకి ఉద్యోగ భద్రత కల్పిస్తూ కనీస వేతనం అందేలా చూస్తుందని మా ఎస్ఆర్ సెవెన్ టీవీ ఆశిస్తూ ఉంది.